శ్రీమద్ రామాయణం సుందరకాండం 61వ సర్గం. వానరుల మధువన ప్రవేశం, వారి కేరింతలు. పిమ్మట అంగద ప్రముఖులైన వానరవీరులు కపివరుడైన హనుమంతుడు జాంబవంతుని సూచనను ఆమోదించిరి. అనంతరం వానరోత్తములందరూ మిక్కిలి సంబరపడుచున్నవారై వాయుపుత్రుడైన హనుమంతుని ముందుంచుకొని మహేంద్రగిరిని వీడి పైకెగిరిగిరి. మహాకాయులు మహాబల సంపన్నులైన ఆ వానరులు మేరు మందర పర్వతముల వలెను మదించిన మహాగజముల వలెను ఒప్పుచు ఆకాశమును కప్పివేయుచున్నట్లుండిరి. సకల ప్రాణులచే గౌరవింపబడుచున్నవాడును మిక్కిలి ప్రజ్ఞాశాలియు ఎంతయు బల సంపన్నుడును శీఘ్రముగా సాగిపోగలవాడును అగు ఆ హనుమంతుని వారు తమ చూపులతో మోయుచున్నట్లు ఒప్పుచు తదేక దృష్టితో ఆయననే చూచుచూ ఉండిరి. సీతజాడ తెలుసుకొనుట అను కార్యము సిద్ధించినందులకై గొప్ప యశమును పొంది వానరులందరూ కృతార్థులై ఉండిరి. కార్యసాఫల్య లాభములతో వారి మనస్సులు ఉత్సాహపూరితములయ్యెను. వారు ఈ సంతోష వార్తను శ్రీరామునకును సుగ్రీవునకును తెలుపుటకు నిశ్చయించుకొని ముందునకు సాగుచుండిరి. రావణునితో యుద్ధం చేయుటకై అందరును ఉబలాటపడుచుండిరి. సుగ్రీవుని రాజుగా చేసిన శ్రీరామునకు ప్రత్యుపకారము చేయుటకు వారు నిండు మనస్సుతో కటిబద్ధులై ఉండిరి. అంతటా వానరులు ఆకాశ మార్గమున పురోగమించుచు సుసంపన్నమైన వృక్షములతోనూ లతలతోనూ అలరారుచు నందనవన సదృశమైన మధువనమును చేరిరి. ఆ మధువనము సుగ్రీవుని రక్షణములో ఉండెను. అది సకల ప్రాణులకును ఆహ్లాదమును గూర్చున్నది. కాని సుగ్రీవుని భయముతో ఎవ్వరునూ దాని వైపుకే చూడజాలరు. దధిముఖుడను వానరుడు మహాత్ముడైన వానర ప్రభువగు సుగ్రీవునకు మేనమామ. ఆ మహావీరుడు ఆ వనమును నిరంతరము పరిరక్షించుచుండెను. వానరేంద్రుడైన సుగ్రీవునకు ఎంతయూ మానసోల్లాసమును గూర్చు ఆ మహావనమును సమీపింపగానే ఆ వానరులందరూ మధుపానమునకై ఎంతో ఆరాటపడసాగిరి. పిదప తేనె వలె పింగళవర్ణము గల ఆ వానరులు ఆ గొప్ప మధువనమును గాంచి సంతోషించి మధువులను గ్రోలుటకై అంగద కుమారుని అభ్యర్థించిరి. పిదప యువరాజైన అంగదుడు ప్రముఖులైన జాంబవదాది వృద్ధ వానరుల ఆమోదముతో మధుభక్షణమునకై వారికి అనుమతిని ఇచ్చెను. ధీశాలియు వాలికుమారుడును అయిన అంగదుని అంగీకారమును పొందిన వానరులందరూ తేనె పట్టులతో నిండిన చెట్లపైకెక్కిరి. వారందరూ కమ్మని దుంపలను మధుర ఫలములను భక్షించుచు అమితానందమును పొందిరి, మత్తులో మైమరిచిరి. అంగదుని అనుమతిని పొందిన ఆ వానరులందరూ పరస్పర ప్రేరణలతో ఆనందమున ఓలలాడుచు నృత్యములు చేయసాగిరి. కొందరు గానములు చేయుచుండిరి, కొందరు చెట్ల కొమ్మలకు తలక్రిందులుగా వేలాడుచుండిరి, కొందరు నృత్యములు చేయుచుండిరి, కొంతమంది పకపక నవ్వుచుండిరి, కొందరు క్రిందపడుచుండిరి, కొందరు అటునిటు తిరుగుచుండిరి, కొందరు గంతులు వేయుచుండిరి, కొందరు ప్రేలుచుండిరి.
వారి ఒకరినొకరు ఆశ్రయించుచుండిరి. ఒకరి వీపులపైకి మరి ఒకరు ఎక్కుచుండిరి. ఒండరులు మాట్లాడుకొనుచుండిరి. పరస్పరము క్రీడలు సల్పుచుండిరి. కొందరు ఒక చెట్టు నుండి మరి ఒక చెట్టునకు దూకుచుండిరి. కొందరు వృక్షాగ్ర భాగముల నుండి నేల మీదకి దూకుచుండిరి. మరికొందరు భూమిపై నుండి చెట్ల పైభాగములకు ఎగురుచుండిరి. గానము చేయుచున్న వాని కడకు మరి ఒకడు నవ్వుచూ చేరెను. ఆ నవ్వుచున్న వాని యొద్దకు వేరొకడు భోరున ఏడ్చుచూ వచ్చెను. ఇంకొకడు ఆ ఏడ్చుచున్న వానిని సమీపించి త్రోయుచుండెను. మరి ఒకడు ఆ త్రోయుచున్న వానిపై పడి గట్టిగా అరచెను. ఆ వానరులందరూ అతిగా మధుపానము చేయుట వలన వారి మనస్సులు అదుపు తప్పినవి. వారి వికార చేష్టలు వనమునందు అంతటను వ్యాపించెను. వారిలో మధుపానమత్తుడు కానివాడే లేడు, తృప్తి చెందినవాడునూ లేడు. ఆ వానరులందరూ యథేచ్ఛగా ఆ మధువనమునందలి ఫలములను భక్షించుచు మధువులను సేవించుచు పత్రములతో పుష్పములతో కలకలలాడుచున్న చెట్లను ధ్వంసము చేయుచుండగా చూచి వనపాలకుడైన దధిముఖుడను వానరుడు మిక్కిలి కోపముతో వారిని వారింపసాగెను. వానర వీరులలో వృద్ధుడు వన సంరక్షకుడు అయిన దధిముఖుని మాటలను లెక్కచేయక ఆ వానరులు మితిమీరి ప్రవర్తించుచు అతనినే భయపెట్టసాగిరి. అప్పుడతడు కోపోద్రిక్తుడై వారి నుండి వనమును కాపాడుటకై పునరాలోచన చేయసాగెను. ఆ వానరులను వారించుటకై అతడు కొందరితో పరుషముగా మాట్లాడెను. వారెవ్వరునూ విషయమును పట్టించుకొనకయే కొందరిని అరచేతులతో చరచెను. మరికొందరిని సమీపించి వారితో కలహించెను. అట్లే ఇంకనూ కొందరిని సమీపించి సామోపాయముతో వారిని ప్రార్థించెను. అతడు సామవచనములతో ఆ వానరులను నివారింపసాగెను. అంతట మత్తిల్లియున్న కపివరులు ఎట్టి జంకు గొంకులు లేనివారై దోషమనియు తలంపక బలప్రయోగము చేత అతని చుట్టూను చేరి భయపెట్టుచూ ఏడవసాగిరి. మధుపానమత్తులై ఉన్న ఆ వానరులందరూ ఆ దధిముఖుని గోళ్లతో గీరిరి, దంతములతో కొరికిరి, చేతులతో కొట్టిరి, పాదములతో తన్నిరి. ఆ వనమునంతయును ధ్వంసమునర్చిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకషష్టితమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 61వ సర్గము సమాప్తం.